చెప్పండి. రెండు చేతులు ఎత్తి. అబ్బా ఎంత బాగుందండి అలా చేతులు ఎత్తి స్తోత్రం చెబుతుంటే. అట్లా కదిలించండి చేతుల్ని. అబ్బో దేవునికి మహిమ కలుగును గాక. మామూలు లేదు ఈ దృశ్యం, అసలు ఇక్కడ నుంచి చూస్తుంటే మామూలు లేదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, చదవబడినటువంటి వాక్య భాగంలో సాక్షాత్తు యేసు ప్రభువారే పాత నిబంధన గ్రంథములో జరిగినటువంటి రెండు సంభవాలను గురించి మాట్లాడాడు. బాగా వినాలి, దయచేసి ఇక నన్ను డిస్టర్బ్ చేయొద్దు. కాసేపు మంచి మనసుతో దేవుని వాక్యం వినండి, బాగుపడతారు. యేసు ప్రభు అక్కడ ఉన్నటువంటి ప్రజలతో ఒక మాట అన్నాడు. ప్రవక్త స్వదేశమందు తప్ప మరెక్కడా ఘనహీనుడు కాడని చెప్పాడు. దానికంటే ముందు వైద్యుడా నిన్ను నీవే స్వస్థపరచుకో అనే మాట చెప్పాడు. తర్వాత వాళ్ళ వైపు చూసి, మీరంటారు కపెర్నహూములో నువ్వు ఎలాంటి కార్యాలు చేశావో, ఎలాంటి కార్యాలు అద్భుతాలు చేశావని మేము విన్నామో, అవి ఈ నీ స్వదేశమందు కూడా చేయమని మీరు చెప్తారని నాకు తెలుసు. ఎందుకంటే మీరు కార్యాలు చూస్తేనే కానీ నమ్మరు. మీరు ఎవరినైనా నమ్ముతారు ఇతరులని, దేన్నైనా నమ్ముతారు ఇతరులని. కానీ నేను మీ సమీపస్తుని కదా, మీకు దగ్గరవాడిని కదా, అందుకని మీరు నన్ను లక్ష్య పెట్టరు అని చెప్పి ఈ రెండు స్టోరీలు చెప్పాడు యేసు ప్రభు చెప్పాడు. పాత నిబంధన స్టోరీస్ రెండు. ఇప్పుడు సారెపతు ఊరిలో ఉన్న విధవరాలు ఒక్కతేనా, లేకపోతే ఇశ్రాయేలులో చాలామంది విధవరాండ్రు ఉన్నారా అన్న ప్రశ్న వేసుకుంటే, ఇశ్రాయేల్లో చాలామంది విధవరాండ్రు ఉన్నారు. కానీ ఎంతమంది విధవరాండ్రు ఉండినను ఏలియా ఎక్కడికి పంపబడ్డాడు అంటే సారెపతులోనున్న ఆ విధవరాలి దగ్గరికే ప్రవక్త పంపబడ్డాడు, అందరి దగ్గరికి ఆయన పంపబడలేదు అని మాట్లాడాడు. ఎందుకని ఆమె దగ్గరికే పంపబడ్డాడు అనే ఒక డౌటు మనం రేజ్ చేసుకోవాల్సి ఉంది. అసలు ఆ ఉదంతాన్ని యేసు ప్రభు ఎందుకు చెప్పాడు? దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. దుష్టుడైన అహబురాజు ఇశ్రాయేలు జనాంగాన్ని పరిపాలిస్తున్న రోజులవి. దుష్టుడని ఎందుకన్నానంటే దుష్టురాల్ని చేసుకున్నాడు. దుష్టురాల్ని చేసుకుని ఆ దుష్టురాలి ఆలోచనల చొప్పున బతుకుతున్నాడు, ఇశ్రాయేలును కూడా శాసిస్తున్నాడు. ఆమె పేరు యెజబెలు. ఈ యెజబెలు అనే ఆమెను చేసుకున్నాడు.
గవర్నమెంట్ ఆమెదైపోయింది, పెత్తనం ఆమెదైపోయింది. ఇక అహాబు పేరుకే రాజు కానీ ఒట్టి సుంట. ఆమె ఏది చెబితే అది వింటాడు. ఆమె ఎలా ఆడమంటే అలా ఆడతాడు. కీలుబొమ్మ. ఏదైనా కావాలంటే ఆమె చేయాలి. ఒట్టి దద్దమ్మలాగా ప్రవర్తిస్తాడనమాట. ఆ యెజబెల్ ఎవరు? బయలుదేవత ఆరాధికురాలు. సత్యదేవుడైన యెహోవాను ఆరాధించేటువంటి ప్రవక్తలను ఖడ్గము చేత చంపించింది. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా బలిపీఠాలు పడగొట్టించింది. పెత్తనం ఆమెదే కదా. బయలు అనేవాడికి బలిపీఠాలు కట్టించి ఆ బయలు దేవత ఆరాధనలు చేపిస్తుంది. ప్రజలేమో ఇశ్రాయేలీయులు దేవుని ప్రజలు, కానీ వాళ్ళందరికీ దేవుణ్ణి మరుగు చేసి నిజమునకు దేవుడు కాని వాటిని నిలబెట్టి దేవుని ప్రజలు వాటికి మొక్కేటట్టు వాళ్ళని తప్పు త్రోవలోనికి నడిపించింది ఈ యెజబెలు. దాదాపు 450 నుండి 800 మంది బయలు ప్రవక్తలను తన దగ్గర జీతానికి పెట్టుకున్నారు అహాబు రాజు యెజబెలు. జీతగాళ్లను పెట్టుకున్నారు. బాగా వినండి. ఈ జీతానికి ప్రవచించేటువంటి వాళ్ళని పెట్టుకొని వాళ్ళ చేత ఇశ్రాయేలు సర్వ సమాజాన్ని దారి తప్పించారు. ఇక మరి దేవుడు ఊరుకోడుగా. తన ప్రజల్ని రెండు తలంపుల్లో ఇరికిచ్చి యెహోవా దేవుడా బయలు దేవుడా అనేది అర్థం కాకుండా చేసేస్తే మరి దేవుడు ఊరుకోడుగా. దేవుడు తిష్బీయుడైన ఏలియాతో మాట్లాడాడు. బాగా వినండి. ఆ ఏలియా ఆ ప్రాంతం నుంచి ఇజ్రాయేల్కి వచ్చి ఇజ్రాయేల్ రాజ్యానికి వచ్చాడు. రాజు దగ్గరకు వచ్చాడు. రాజు దగ్గరకు వచ్చి రాజు ముఖం మీద అంటున్నాడు, ఇశ్రాయేలు సర్వ సమాజాన్ని నువ్వు నీ భార్య దారి మళ్లించారు. జీవము గల దేవుని వైపు నుండి శపితమైన వాటి వైపు త్రిప్పబట్టానికి మీరు కారణమయ్యారు. మీరు చెబితే ఆ ప్రజలు కూడా మీ మాట విని మీరు చెప్పినట్లే ఆడుతున్నారు. గనుక ఇక ఏం జరగబోతుందో నేను చెప్తున్నానని, ఇది మొదలుకొని 3.5 సంవత్సరం ఆకాశపు మంచైనను వర్షమైనను ఈ దేశం మీద కురవదు. 3.5 సంవత్సరం కఠినమైన కరువు ఇజ్రాయెల్లో ఏర్పడుతుంది. ఇదే యెహోవా వాక్కు అని అహాబు ముఖం మీదకి వెళ్ళి చెప్పి వెళ్ళిపోయాడు. వాస్తవంగా రాజు ముఖం మీదకి వెళ్ళి ఎవడైనా ఇలా మాట్లాడితే అతడు చేసే పని ఏంటో తెలుసా? పట్టుకొని చంపేసేయండిరా అంటాడు. కానీ వచ్చినోడు ఎవరు? దైవ ప్రవక్త. ఈ మాటలన్నీ మాట్లాడుతుంటే వాడికి సౌండ్ లేదు, ఆ దుష్టరాజుకు సౌండ్ లేదు, యెహోవా ప్రవక్తలను చంపించిన రాజుకు సౌండ్ లేదు.
ఏలియా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి దేవుని సన్నిధిలో కనిపెడితే దేవుడు అన్నాడు, మరి రాజ్యానికి కరువు వచ్చేటట్టు ప్రవచించావు, మరి ఆ కరువు ఎఫెక్ట్ నీ మీద కూడా పడిద్ది. కాబట్టి నేను నీకు చెప్పిన ప్రకారం కెరీతు వాగు దగ్గరికి వెళ్ళు, ఆ వాగు దగ్గర నేను చూపించిన స్థలంలో దాగి ఉండు. నేను నీ గురించి కాకోలములకు ఆజ్ఞాపించాను. సాయంత్రానికి ప్రతి దినం నీకు ఆహారం తీసుకొస్తాయి. అవి ఆ ఆహారం రొట్టెలు మాంసం తీసుకొస్తాయి. చక్కగా నువ్వు వాటిని భుజించి ఆ వాగు నీళ్లు తాగి బ్రతుకుతావని సలహా ఇచ్చాడు. వెళ్ళాడు. ప్రభు చెప్పినట్టే వెళ్ళి అక్కడ ఉంటా అక్కడ మనుగడ సాగిస్తున్నాడు. కొద్ది రోజు కాకులు వచ్చాయి. పోయిన సంవత్సరం మన బ్యాక్గ్రౌండ్ అదే. ఏలియాకు కాకులు వచ్చి ఆహారం ఇవ్వటం మన బ్యాక్గ్రౌండ్. అప్పుడు పోయిన సంవత్సరం పెట్టిన బ్యాక్గ్రౌండ్ అదే. ఏలియా కూర్చుంటాడు వాగు దగ్గర, కాకులు వచ్చి ఆహారం రొట్టెలు మాంసం ఇస్తుంటాయి. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. ప్రశాంతంగా కూర్చోండి. నా మాట గౌరవించారు, చక్కగా కూర్చున్నారు. ఇంకా ఒకరిద్దరు అక్కడక్కడ తిరుగుతున్నారు. కూర్చోవాలి, ఎక్కడోళ్ళు అక్కడ టఫీమని కూర్చోవాలి. ఎక్కడ స్థలం దొరికితే అక్కడ కూర్చో, అంతే. బాగా వినండి. కొద్ది రోజుల తర్వాత ఆ వాగు ఎండిపోయింది, నీళ్లు కొద్ది కొద్దిగా వస్తున్నాయి. అప్పుడు మళ్ళా యెహోవా వాక్కు ఏలియాకు ప్రత్యక్షమై, ఏలియా, ఇప్పటిదాకా కాకులు తీసుకొచ్చిన ఆహారం తిన్నావు, ఈ వాగు నీళ్లు తాగావు, ఇప్పుడు నీకు ఆహారం పెట్టడానికి సారెపతులో ఉన్న ఒక విధవరాలితో నేను మాట్లాడాను, అక్కడికి వెళ్ళు, నీకు అక్కడ ఆహారాన్ని సిద్ధపరిచాను. కరువు కాలం తీరేంత వరకు నువ్వు అక్కడే ఉండి ఆహారం తీసుకోమని ఆయన చెప్పాడు. ఈయన చెప్పిన ప్రకారం సారెపతు ప్రాంతానికి వెళ్ళాడు. ఆ ఊరి గవిన్ దగ్గరకు వచ్చినప్పుడు ఒక ఆమె అక్కడ పుల్లలు ఏరుకుంటుంది. ఒక ఆమె పుల్లలు ఏరుకుంటుంది, పుల్లలో. ఈయన ఆమెను చూసి, అమ్మా అమ్మా, కాస్త దాహంగా ఉంది, కాస్త నీళ్లు తెస్తావా అన్నాడు. దేవునికి స్తోత్రం. గెటప్ చూస్తే ఆ గొంగళ దుప్పటి, ఆ చేతిలో కర్ర, ఆ నడికట్టు, ఈ గెటప్ చూస్తే డౌట్ లేదు, ఆయన యెహోవా ప్రవక్త. ఆయన ఎవరి ప్రవక్త? చెప్పండి కూడా, ఈ ముందు కూర్చున్న వాళ్ళు కూడా. మీరు మీ వరకు కొట్టండి చప్పట్లు. రైట్ తమ్ముడా, జాగ్రత్తగా విను, జాగ్రత్తగా విను, అలసిపోయినట్టున్నావు.
ఆమెను పిలిచి అన్నాడు, కాసిన మంచినీళ్ళు తీసురామ్మా, అలిసిపోతున్నాను అన్నాడు. అంటే ఆమె అవతారం చూసి, నేను అవతారం చూస్తే ఎలా ఉందంటే ఆయన ప్రవక్త అని అర్థమైపోతుంది. ఆ గెటప్ అలాగా అర్థమైపోతుంది. ఆ గొంగళ దుప్పటి, ఆ నడికట్టు, ఆ చేతి కర్ర. ఇప్పుడు మీకు కూడా పాస్టర్ అనగానే వైట్ అండ్ వైట్ వేస్తాడని ఒక నమ్మకం ఉంటుందిగా, ఏమండి, ఏదో గెటప్ ఊహించుకుంటారుగా. అట్లా అప్పట్లో ప్రవక్తలు కొన్ని ప్రత్యేకమైన విధానాల్లో కనబడేవాళ్ళు. ఏలియా ఇంకా స్పెషల్. ఆమెకు అర్థమైపోయింది ఏలియా అర్థమైపోయి, అయ్యా నీళ్ళ తప్పకుండా తెస్తానని 4 అడుగులు వేసింది. ఆయన అన్నాడు, అమ్మా అమ్మా, ఆ చేత్తోనే కాస్త ఆకలిగా ఉంది, ఒక చిన్న అప్పం చేసుకొని తీసుకుని రమ్మన్నాడు. అప్పుడు ఆమె అంది, అయ్యా తొట్టిలో పట్టెడు పిండి, బుడ్డిలో కొంచెము నూనె తప్ప నా దగ్గర ఏమీ లేదు. నేను నా బిడ్డ చావక మునుపు ఆ పిండిని ఆ నూనెతో తడుపుకొని ఏదో ఒక రొట్టె చేసుకొని తిని బతుకుదాము అనుకుంటున్నా. పట్టెడు పిండి అంటే ఎంత తెలుసా? పట్టెడు అంటే ఎంత తెలుసా? పిడికిలు బిగించండి, అది పట్టెడు అంటే. పట్టెడు పిండి అంటే అది. ఈ పట్టెడు పిండితో ఎన్ని రొట్టెలు అవుతాయండి? ఒకసారి ఆలోచించండి, పట్టెడు పిండితో ఎన్ని రొట్టెలు అవుతాయి? ఆయన అంటాడు, తొట్టిలో పట్టెడు పిండే ఉండి ఉండొచ్చు, బుడ్డిలో కొంచెం నూనె ఉండి ఉండొచ్చు, ఆ కొంచెంలోనే నా కోసం ఒక చిన్న అప్పం చేసుకొని రా అని అన్నాడు. ఓ, కరువు కాలము తీరునంత వరకు నా యెహోవా ప్రభు నిన్ను ఆశీర్వదించున్నాడు. తొట్టెలో పట్టెడు పిండి తరగదు, బుడ్డిలో కొంచెము నన్ను అది కూడా తరగదు, పోమన్నాడు. ఇంకేం అడ్డప్రశ్న లేలా, వివరాల్లోకి వెళ్ళాల, అలాగే వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి నిజంగానే ఆ పట్టెడు పిండి తీసి రొట్టెలు చేస్తే మళ్ళా పిండి ఉంది తొట్టిలో. ఆ ఉన్న నూనె అంతా ఒలికించేసి రొట్టె చేస్తే మళ్ళా నూనె ఉంది ఆ బుడ్డిలో, ఆ నూనె పాత్రలో మళ్ళా నూనె ఉంది. ఒరే ఇదేంది అని మళ్ళీ 4 రొట్టెలు చేసుకుని ఉండొచ్చు. మళ్ళా పిండి ఉంటుంది, మళ్ళా నూనె ఉంటుంది. ఇంకా ఒక చిన్న అప్పమే, ఇక ఎన్ని చేసి ఉంటుందో మీకే తెలుసు. దేవునికి స్తోత్రం. చక్కగా ఆయన తీసుకొచ్చి ఆయనకు పెట్టింది. తర్వాత ఆయన తిన్న తర్వాత ఆమె ఇంటికి తీసుకొని పోయింది. వాక్యం చదివితే మనకు అర్థమయ్యేది ఏంటంటే, కరువు కాలము తీరేంత వరకు ఏలియా ఆమె ఇంటనే బస చేశాడు, ఇంకొక ఇంటికి వెళ్ళాల, ఆమె ఇంట్లోనే బస చేశాడు. ఇక్కడ నాదొక ప్రశ్న, ఏముంది, ఆయన వచ్చాడు, అమ్మ కాసి నీళ్ళు అన్నాడు, ఇస్తానయ్యా అంది. రొట్టె తీసురా అన్నాడు, కొంచెమే పిండి ఉందయ్యా అంది. ఆ తక్కువ కాదులే పోమ్మా, చేసుకొని రాపో అన్నాడు. పోయింది, చేసుకొచ్చింది. ఇంకా అక్కడ ఆమె గొప్పతనం ఏంటి, ఆమె గురించి యేసయ్య అంతగా మాట్లాడాల్సిన అవసరం ఏంది అన్నది ఒక ప్రశ్న. ఆమె గురించి యేసయ్య స్పెషల్గా వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఏంటి అన్నది ఒక ప్రశ్న. దానికి సమాధానం చెప్తాను వినండి.
వాస్తవంగా ఇజ్రాయేలు రాజు ముక్కు మీద వేలు పెట్టి పోయి వార్నింగ్ ఇచ్చి వచ్చిన వ్యక్తి ఏలియా. ఈ యెజెబెల్ ఏం చేస్తుందో తెలుసా? ఎవరైనా యెహోవా ప్రవక్త కనబడితే ఆ వ్యక్తిని చంపేస్తుంది. ఎవరైనా యెహోవా ప్రవక్తలను చేరదీసినా, ఆతిథ్యం ఇచ్చినా, గౌరవించినా, వాళ్ళకి ఏదన్నా హెల్ప్ చేసినా వాళ్ళు అవుట్. ఎవరు చేస్తున్న పని అంటే యెజెబెల్, అహాబు రాజు భార్య. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ సారెపతు ఏ ప్రాంతంలో తెలుసా? యెజెబెల్ సొంత ప్రాంతం సీదోను అయితే ఆ సీదోను పట్టణ సంబంధమైందే ఈ సారెపతు. దేవుడు చూడండి ఏలియాని అడిగి పంపించాడు. రాజ్యం మొత్తం వెతుకుతున్నారు ఏలియా ఎక్కడన్నా దొరికితే ఏలియాని పట్టుకొని చంపాలని. ఎందుకంటే ఏలియా పలికిన ప్రకారం ఆ పలికిన రోజు నుంచి పైన వాన లేదు, మంచు లేదు, ఏమీ లేదు, ఎక్కడెక్కడ వాగులు చెరువులు మొత్తం ఎండిపోతున్నాయి. ఇలాగ ఎండిపోవటానికి కారణం ఏలియా అని, ఏలియా దొరికితే పట్టుకొని చంపాలని ఏలియాని వెతుకుతున్నారు వాళ్ళిద్దరు కలిసి. అహాబు రాజు వాళ్ళ భార్య చాలా పగబట్టున్నారు. ఇప్పుడు ఈమె ఎంత పని చేసిందో తెలుసా? మన కనపడిద్ది, ఒక రొట్టె తెచ్చింది, కాసి నీళ్ళు ఇచ్చింది, ఇంకేం చేసింది అనిపిస్తుంది. కాదు, కాదు, కాదు. యెహోవా ప్రవక్త అని తెలిసి అతన్ని చేరదీస్తే, అతనికి ఆతిథ్యం ఇస్తే తన ఫ్యామిలీ అవుట్, చంపివేయబడతారు. అయినా ఆమె ఇశ్రాయేలులో చాలామంది బయలు వైపు తిరిగితే ఈమె తన గుండెల్లో ఇంకా యెహోవానే ప్రేమిస్తుంది, యెహోవానే ప్రేమిస్తుంది. యెహోవా ప్రవక్త ఆమెకి ఎదురుపడ్డాడు. ఎదురుపడ్డాడు ఏలియా గొప్పవాడు, అసలు ఈ కరువు అంతటికి కారణం ఆయనేనన్న సంగతి ఆమెకు తెలియదు. ఆయన అగ్ని ప్రవక్త, ఆయన పలికితే ఏదైనా జరిగింది, సామాన్యుడు కాదు అన్న సంగతి ఆమెకు తెలీదు. ఆమెకు ఒకటి తెలుసు, ఈయన దైవజనుడు, ఈయన యెహోవా ప్రవక్త, నేను నా బిడ్డ ఈ కారణాన్ని బట్టి చంపబడ్డా పర్వాలేదు, కానీ నా దేవుని సేవకుడిని మాత్రం నేను గౌరవిస్తాను అని ఫిక్స్ అయింది. నా దేవుని సేవకుడిని కాపాడుకుంటాను, నా దేవుని సేవకుడిని బతికించుకుంటాను. బతికితే మొత్తం కలిసి బతుకుతాం, చస్తే మొత్తం చస్తాం. దేవుడు తీసుకొచ్చి ఎక్కడ పెట్టాడు చూడండి ఏలియాని. యెజెబెల్ రాజ్యం మొత్తం వెతికిద్ది, కానీ వాళ్ళ సొంత ఊర్లో వెతికిద్దా? ఎట్టి పరిస్థితుల్లో అతను మా ఊరు మా ప్రాంతాలకు పోడు, ఎందుకంటే ఎక్కడున్నా నాకు సమాచారం వచ్చిందని ఏలియాకి తెలుసు కాబట్టి మా ఊరు మా సరిహద్దుల్లోకైతే పోడు అని ఆ ప్రాంతం ఒక్కటి వదిలిపెట్టి మిగిలిన దేవులాడుతున్నారు వాళ్ళు. ఆయన వ్యవహారం అంత అంతే ఉంటుంది. పైన కూర్చున్నాడు సామాన్యుడు కాదు, కొట్టు, పైన కూర్చున్నాడు సామాన్యుడు కాదు.
ఎక్కడైతే శత్రువు ఇల్లు ఉందో ఆ శత్రువు ఇంట్లోనే కూర్చోబెట్టాడు పోయి ఏలియాని. మన ఇళ్లలో దొంగలు ఉంటారు, ఇంటి దొంగలు తెలుసా మీకు? మన ఇంట్లో జేబులు కొట్టేవాళ్ళు ఉంటారు. ఎవరో కాదు, భార్య. దేవునికి స్తోత్రం. మామూలు కొట్టరు, కొంతమంది జేబులు భయంకరంగా కొడతారు. డబ్బులు తీసుకొచ్చి దాచిపెట్టుకుంటాడు, జేబులో పెడతాడా? అయిపోయిపోతాయి అవి. దేవునికి స్తోత్రం. విచిత్రం ఏంటంటే కొన్నిసార్లు వాళ్ళు దాచిపెట్టే వస్తువులు, దాచిపెట్టే సామాగ్రి ఎక్కడ దాచిపెడతారో తెలుసా? భర్త వెతికే అవకాశం ఉంది అనుకుంటే అతని జేబులోనే దాచిపెడతారు, అతని చొక్కా జేబులోనే దాచిపెడతారు. ఇల్లు మొత్తం వెతుక్కుంటాడు, భార్య చీరలన్నీ తిరగేస్తాడు, బీరువా అంతా తిరగేస్తాడు, అన్ని తిరగేస్తాడు. ఆడి జేబు వెతుక్కోడుగా, ఎందుకంటే ఆడి జేబులో ఉన్నాయో లేవో ఆయనకు తెలుసుగా. అందుకని ఈమెం చేసిందంటే ఆయన జేబులోనే పెట్టింది. ఐడిసిన చొక్కా ఉంటుందిగా, ఆ జేబులో పెట్టేసింది. ఇక అన్నీ వెతుకుతాడు కానీ అక్కడ వెతకడు. ఈ వెతకడం అంతా అయిపోయిన తర్వాత సైలెంట్గా పోయి ఆ జేబులో తీసి మళ్ళీ చీర కింద పెట్టింది. ఆడోళ్ళు కొంతమంది ఎవరు ఎవడియాలో వాళ్ళకు ఉంటాయని తీసుకొచ్చి చూడు ఎక్కడ పెట్టాడో, యెజెబెలు జేబులో పెట్టాడు ఏలియాని తీసుకొచ్చి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మోషేని తీసుకెళ్ళాము, ఏ రాజు అయితే ఆజ్ఞాపించాడో పసిపిల్లల్ని చంపేయమని, వాడి ఇంట్లోనే మోషే పెరిగేటట్టు చేశాడు. ఆయన పనులన్నీ అంతే ఉంటాయి. ఎవడైతే నీకు డేంజర్గా ఉంటాడో వాడి దగ్గరే నీకు అవకాశాలు దొరికేటట్టు చేస్తాడు దేవుడు. ఎవడైతే నీకు తలపోటుగా తయారవుతాడో వాడే నీకు హెల్పర్గా మారేటట్టు చేస్తాడో. ఆయన సామాన్యుడు కాదు. ఈరోజు నువ్వు కూటానికి వస్తుంటే కాళ్ళు ఇరగొడతా, మొహం పగల కొడతా అన్నోడే బైక్ మీద ఎక్కించుకొని గుర్రంలాగా నిన్ను ఎక్కించుకొని రాబోతే అప్పుడు అడుగు ఏసు నామములో. ఇప్పుడు కాళ్ళు ఇరగొడతా, చేతులు ఇరగొడతా, మొహం పగల కొడతా, పళ్ళు రాలు కొడతా అనేవాడు బైక్ స్టార్ట్ చేసుకుని మాయ్ ఆలస్యం అవుతుంది, ప్రార్థన స్టార్ట్ అవుతుంది, ఏంది రావేంది అనకపోతే అప్పుడు అడుగు, అనిపిస్తాడా దేవుడు? అనిపిస్తాడా దేవుడు? మోసుకుంటా బావాల గాడిదలాగా యేసునామంలో. ఇప్పటికే కొంతమంది మోస్తున్నారు ఆ మాటలు అన్నోళ్ళు. నీ ఇంట్లో కూడా ఆ రోజులు వస్తాయి, నీ ఇంట్లో కూడా ఆ రోజులు వస్తాయి. దేవునికి స్తోత్రం. తీసుకొచ్చి సారెపతులో పెట్టాడు. అన్ని చోట్ల ఎత్తుతున్నారు కానీ అక్కడ ఎతకట్లా, ఆడే ఉన్నాడు. అయితే ఇక్కడ గొప్పతనం ఏంటంటే ఆమె కొన్ని పనులు చేసింది అక్కడ. మొట్టమొదటిది దేవుణ్ణి ప్రేమించింది. దేవుణ్ణి ప్రేమించిందని ఎలా గుర్తొస్తుందంటే దైవజనుడికి సహకరించడానికి చావుకి తెగబడింది. అంటే ఆమె గుండెల్లో ఎంత విశ్వాసం ఉంది దేవుని పట్ల అంటే, నేను ఆయన సేవకుడికి ఆశ్రయం ఇస్తున్నాను, ఆయన నమ్మదగినవాడు. నేను ఆయన సేవకుడికి సహాయం చేస్తున్నాను, ఆయన నమ్మదగినవాడు.
నేను ఈయనని కాదు, ఈయనకంటే ముందు నేను ఆయన్ని నమ్ముతున్నాను, నేను ఆయన్ని నమ్ముతున్నాను అని ఏదో రొట్టె పెట్టి ఆ చెట్టు కింద కూర్చోబెట్టి రొట్టె పెట్టి నీళ్లు ఇస్తే ఆమె గొడవ ఉండకపోను. లేదు లేదు, ఇంటికి తీసుకుపోయింది. ఇంటికి తీసుకుపోయి సంవత్సరాలు ఆయన్ని బయటికి రానికుండా కాపాడిందండి. ఆయనను గూర్చిన సమాచారం రెండో ఇంటి వాడికి తెలియకుండా సేవ్ చేసింది ఆయన్ని. ఏ ఒక్కరికి తెలిసినా మొత్తం వ్యాపించేది, కానీ ఎవరికి తెలియదు ఆ ఇంట్లో ఉన్నాడు ఏలియా. కరువు కాలం తీరేంత వరకు అక్కడే ఉన్నాడు. ఇక్కడ ఇశ్రాయేల్లో చాలామంది విధవరాండ్రు ఉండినను అక్కడికే ఎందుకు పంపబడ్డాడు ఏలియా అంటే, సరైన వ్యక్తి అక్కడే ఉంది, ఆమె అయి ఉంది. దేవుని ప్రేమించి, దేవుని మాటకు విధేయత చూపి, దైవజనులకు లోబడి, దైవజనులను సన్మానించి సత్కరించి వారిని గౌరవించేటువంటి మనస్సు కలిగిన స్త్రీ ఆమె. వారిని సేవ్ చేయడానికి, వారిని ఆదరించడానికి, వారిని అర్థం చేసుకోవడానికి, వారికి హెల్ప్ చేయడానికి తను తను బిడ్డ చచ్చినా పర్వాలేదు అనుకుందంటే అది సామాన్యమైన విషయం కాదు, సామాన్యమైన విశ్వాసం కాదు. దేవుడు సాయం చేస్తాడు, చెయ్యకపోతే చస్తాను, కానీ నా దేవుని దాసునికి మాత్రం నేను ఆశ్రయంగా ఉంటాను, ఆశ్రయం ఇస్తానని ఆమె చేసింది ఆ పని. ఇక్కడ దేవుడు పంపిన వానిని గౌరవించటం అనేది, అలాగే దేవుని యందు విశ్వాసం ఉంచటం అనేది, దేవుణ్ణి ప్రేమించటం అనేది, అలాగే దేవుని సంబంధాల్ని దాచటం కాయటం అనేది, పరిస్థితులు తారుమారైతే అవసరమైతే చచ్చిపోదాం, కానీ దేవుని కోసం, దేవుని పిల్లల కోసం అవసరమైతే బలైపోదాం. ఇలాగా ఆమెలో క్వాలిటీస్ వెతుక్కుంటే సూపర్ క్వాలిటీస్ ఉంటాయి ఆమెలో. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంతేకాదు, కొన్ని విపత్కరమైనటువంటి పరిస్థితులు, కొన్ని కీడులు ఎందుకు వస్తాయో కూడా ఆమె చెప్పింది. ఏలియా ఆమె ఇంట ఉన్నప్పుడు ఆమె కుమారుడు కాయిలో పడి చనిపోతాడు. చనిపోతే అంటది, దైవజనుడా, నా పాపాన్ని నాకు గుర్తు చేయడానికి వచ్చావా? అదిగో నా పాప ఫలం నా బిడ్డ చావు, అయ్యో అని బాధపడితే, బాధపడొద్దని వెళ్ళి వాణ్ణి బాగు చేసి చచ్చిపోయిన వాడిని బ్రతికించి ఆమెకిస్తాడు ఏలియా. ఇలాంటి అద్భుతాలు రెండు రెండు రెండు. ఒకటి, కఠినమైన కరువు కాలంలో అందరికీ ఆహారం లేదు, కానీ ఈమె ఇంట్లో మాత్రం సమృద్ధి ఉంది. ఎవరిని బట్టి ఉంది? దేన్ని బట్టి ఉందంటే దేవుణ్ణి బట్టి, దైవజనుని బట్టి, వారిని ప్రేమించుటను బట్టి, గౌరవించుటను బట్టి, లోబడుటను బట్టి, వారికి హెల్ప్ఫుల్గా ఉండటాన్ని బట్టి రెండు చేశాడు దేవుడు. ఒకటి, ఆమెకు కరువు దరి చేరకుండా ఆమెని సమృద్ధితో నింపాడు.
ఈరోజు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, నీ కొరకు ఉపచారం చేస్తూ నీ కొరకు పరిచర్య చేస్తున్నటువంటి దైవ జనాంగానికి నువ్వు ఇచ్చే రెస్పెక్ట్ ఎంత, నువ్వు ఇచ్చే మర్యాద ఎంత, నువ్విచ్చే ఆధిక్యత ఎంత? నువ్వు నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తే దైవ జనులను కూడా నీవు గౌరవిస్తావు. దేవుని ఎడల నీకు భయభక్తులు ఉంటే దైవ జనుల ఎడల కూడా నీకు గౌరవం ఉంటుంది. దేవుని ఎడల నీకు సదభిప్రాయం ఉండి నువ్వు దేవుని ప్రేమించి భయపడే వ్యక్తివైతే దైవజనుల పర్సనల్స్లోకి నువ్వు ఎంటర్ అవ్వవు. ఆయన పర్సనల్స్ ఆమె అడగల, నువ్వు ఎవరివి, ఎందుకు వచ్చావు, ఏంటి నీ ఏం అడగల, వాటితో నాకు అనవసరం. ఆయన దైవజనుడు అని నేను ఎరుగుదును, నేను చేయదగ్గ సాయం ఆయనకి చేస్తాను అని తీర్మానించుకుని దేవుని యందు విశ్వాసం ఉంచింది. ఆయన ప్రవక్త యందు కూడా విశ్వాసం ఉంచింది. యెహోషాపాతు అనే రాజు అంటాడు, ఇశ్రాయేలీయులారా యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడతారు. ఆయన ప్రవక్తలను నమ్ముకొనుడి, అప్పుడు మీరు కృతార్థులవుతారు అంటాడు. కృతార్థులు అంటే పరీక్షలో పాస్ అవుతారు అని అర్థం. ఇక్కడ దైవజనుణ్ణి ఎంత ఘనపరిచాడో చూడండి దేవుడు. ఇలాగున దైవజనుడికి ఆశ్రయం ఇచ్చి ఆహారం ఇవ్వడానికి ఇష్టపడినందున రెండు జరిగినాయి ఆమెకి. మొదటిది, లోకమంతా కరువున్నా ఆమె ఇంట్లో సమృద్ధి ఉంది. ఈరోజు ఇక్కడ కూర్చున్న మీ అందరికీ చెప్తున్నాను, దేవుని నిమిత్తము, దేవుని కొరకు, దేవుని పరిచర్య కొరకు, దైవజనుల కొరకు, దేవుని పాత్రల కొరకు త్యాగం చేసి నేను నష్టపోయాను అని ఫీల్ అవుతున్నావా? గుర్తుపెట్టుకో, దేవుడు అన్యాయస్తుడు కాడు, దేవుడు అన్యాయస్తుడు కాడు, దేవుడు అన్యాయస్తుడు కాడు. గుర్తుపెట్టుకో, నీ ఇంట సర్వ సమృద్ధిని ఆయన నింపబోతున్నాడు. సమృద్ధి, అయిపోని ఆశీర్వాదం, తరగిపోని దీవెన. నువ్వు తీసే కొద్దీ వస్తుంది, తీసే కొద్దీ వస్తుంది. అలాంటి కృప నా తండ్రి నీకు తప్పకుండా ఇస్తాడు. ఎప్పుడు? ఆయనను ప్రేమించి ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు, అలాగే ఆయన ఏర్పరిచిన పాత్రలను కూడా గౌరవించి వారిని కూడా ఆదరించినప్పుడు.